రేపు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నటువంటి షర్మిల గారు ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి తాడేపల్లిలోని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తూ ఉన్నారు. నిన్ననే సీఎం రమేష్కి చెందినటువంటి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి ఇడుపులపాయ వెళ్ళి రాజశేఖర్ రెడ్డి గారి సమాధి దగ్గర వాళ్ళ కొడుకు వివాహ ముహూర్తానికి సంబంధించిన మొదటి కార్డు పెట్టి వాళ్ళ నాన్నగారి ఆశీస్సులు తీసుకొని ఇడుపులపాయ నుంచి నేరుగా విజయవాడ వస్తున్నారు. తాడేపల్లిలోని సీఎం గారి నివాసానికి వెళ్ళి వాళ్ళ అన్నగారిని కూడా నిశ్చితార్థానికి, వివాహానికి అంటే మొత్తం మీద ఆహ్వానించబోతూ ఉన్నారు. తన వెంట వాళ్ళ తల్లిగారు విజయమ్మ గారు కూడా డెఫినెట్లీ ఉంటారు. సో ఇది పూర్తిగా తన కుమారుడి వివాహానికి సంబంధించినటువంటి విషయమైనా కూడా రాజకీయపరమైన అంశాలు ఏవైనా చర్చకు వస్తాయా అని ఆ భేటీ మీద ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నాయి ఇటు మీడియా సంస్థలైనా మిగిలిన రాజకీయ పార్టీలైనా కూడా. ఏం ఏం మాట్లాడొచ్చు అని, అన్నిటికంటే మించి ఈ భేటీ ఎంతసేపు ఉంటుంది అనే దాని మీదనే ఏమేం మాట్లాడి ఉండవచ్చు, ఏమేం చర్చకు వచ్చి ఉండొచ్చు అనేది ఆధారపడి ఉండొచ్చు మోస్ట్ ప్రాబబ్లీ. సరే, ఇటు షర్మిల గారు ఒక నిర్ణయం ఆల్రెడీ తీసేసుకున్న తర్వాత సాయంత్రం ఢిల్లీ వెళ్ళి రేపు కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరబోతూ ఉన్న క్రమంలో ఇక మరి ఇంక రాజకీయాల మీద అంత పెద్ద చర్చ వస్తుందా ఏమో చూడాలి. అండ్ బయటకు వచ్చిన తర్వాత లేదు ఆయన విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరైనా ఆమె ఏమైనా మీడియాతో మాట్లాడతారా, లేకపోతే నిన్న చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతా అన్నారు ఆమె, మరి సమాధానం చెబుతారా అన్న విషయం మీద కూడా చూడాలి. బట్ ఆమె రాజకీయ విమర్శలు, రాజకీయ వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది, కాంగ్రెస్లో ఆమె ఏ బాధ్యతలు తీసుకోబోతున్నారు అనే దాని మీద డెఫినెట్లీ ఆధారపడి ఉంటుంది, నో డౌట్ ఇన్ that. ఒకవైపు వీళ్ళ అన్నా చెల్లెల భేటీ ఇలా ఉంటే, మరొకవైపు వైసీపీకి రాజీనామా చేసిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఇప్పటికే ప్రకటించారు కదా షర్మిల గారి వెంబడి నడుస్తాను అని. ఈరోజు ఆయన దాని కొనసాగింపుగా మరికొన్ని వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీకి ఆయన కూడా వెళ్తూ ఉన్నారేమో మరి. షర్మిల గారితో పాటు నేను కూడా కాంగ్రెస్ పార్టీలోనే చేరతానని చెప్పి ఆయన ప్రకటించారు. అంతేకాదు, వైకాపా ప్రభుత్వ అక్రమాల మీద ఫైట్ చేస్తారట. అంతేకాదు, అమరావతి వ్యవహారానికి, భూముల వ్యవహారానికి సంబంధించి న్యాయస్థానాల్లో నేను కేసులు వేసి ఉన్నా, వాటి మీద కూడా మాట్లాడతా ఒకసారి కాంగ్రెస్ కండువా కప్పుకున్న తర్వాత అంటూ ఉన్నారు. ఏముంది, సింపుల్. నా నేనంతకు నేను వేయలే, పార్టీలో ఉన్న వాళ్ళు పెద్దలు చెప్పి వేయమంటే వే వేయాలి అంతే. వాళ్ళు ఏమంటారు కాబట్టి నేను వేసాను, నాకేం మనసు అంగీకరించలేదు వేసేకి, నాకేం మనసు అంగీకరించలేదు అని చెప్పి ఏవో చెబుతారు ఇంకా విమర్శలు.
సరే, ఇదంతా ఓకే, కానీ ఆయన ఇంకో మాట అన్నారు, షర్మిల గారి వెంట జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి నేను కూడా వెళ్తాను అని. మధ్యలో మీరెందుకు సారు మాస్టరు? మేడం గారు వాళ్ళ అన్నగారి దగ్గరికి ఏదో వివాహ సంబంధ వ్యవహారానికి వెళ్తూ ఉన్నారు, ఏదో కార్డు ఇవ్వడం కోసం, పిలవడం కోసం అని. మరి నేను కూడా వెళ్తాను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికంటే మైట్ బి షర్మిల గారి కారులో కూర్చొని ఇంటి వరకు వెళ్తారో, లేకపోతే వాళ్ళ అన్నా చెల్లెలు భేటీలో కూడా ఈయన పాల్గొంటారో తెలియదు. కానీ షర్మిల గారితో పాటు నేను కూడా జగన్ దగ్గరికి వెళ్తాను సాయంత్రం అని అయితే ఆయన మీడియా ముఖంగానే ప్రకటించారు. మరి వెళ్తారంటారా? ఏమో తెలియదు.